నేను మీకు ఇప్పుడు ఒక చిన్న వీడియో చూపిస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత దాని మీద మనం మాట్లాడదాం. ఒకసారి ఆ వీడియోని మనం చూద్దాం.
చిన్నప్పుడు చూసాం కాబట్టి సరిగ్గా ఇరుకులే, సరిగ్గా తీయండి. ఎందుకు తుమ్మలంటే ఎక్కడ పెట్టాలి?
చూసారు కదా, pawankalyan గారు నిన్న అలిపిరి మెట్ల మార్గం మీద ఆయన స్వామివారి దర్శనానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏదైతే మొన్నటిదాకా వైఎస్ఆర్సీపీ కుక్కలు మురియాయి, ఏంటి pawankalyan గారు ఆ ముస్లిమ్స్తో పాటు వెళ్ళి నమాజ్ చేశాడు, అట్లాగే ముస్లింల యొక్క విందులో పాల్గొన్నాడు, అట్లాగే ఆయన క్రిస్టియన్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అలాగే క్రిస్టియన్ చర్చిలోకి వెళ్ళి ప్రార్థనలు చేశాడు అని చెప్పేసి మాట్లాడారు. ఇక్కడ ఎవ్వరు వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళేవాళ్ళు ముఖ్యంగా ఇక్కడ ఉండాల్సినటువంటిది ఏంటంటే, అన్యమతస్తులు ఎవరైనా స్వామివారి దర్శనాన్ని ఎందుకు చేసుకుంటున్నారు అంటే అది ఒక ఫ్యాషన్ కాదు, లేకపోతే ఏదో ఒక స్వామివారిని ఒకసారి చూసొద్దామని దర్శనానికి రాలేదు ఎవరు కూడా. స్వామివారిని అంతర్కరణ శుద్ధితో, త్రికరణ శుద్ధితో స్వామి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి, ఆయన మీద అపారమైనటువంటి భక్తి భావాలు మాలో ఉన్నాయి అనేటువంటి ఒక నమ్మకంతో స్వామివారి దర్శనాన్ని చేసుకోవటానికి ఎవరైనా తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తారు. సో వచ్చిన వాళ్ళు ఎవరిని కూడా మీరు ముస్లిమ్స్కి దేవస్థానంలో ఎలో లేదు, క్రిస్టియన్స్కి దేవస్థానంలో ఎలో లేదు, అట్లాగే సిక్కులకు ఎలో లేదు, జైనులకు ఎలో లేదు అని చెప్పి ఎక్కడా కూడా ఏ దేవస్థానం, అసలు హిందూ మతంలో ఎక్కడా కూడా ఆ యొక్క విభేదం లేదు. అయితే కొన్ని నిబంధనలు మాత్రం ఉంటాయి. అది గుడి యొక్క దాని చరిత్ర అలాగే దాని ప్రాధాన్యతను సంతరించుకున్న దాన్ని బట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్క నిబంధనలు ఉంటాయి. అట్లాగే పంతొమ్మిది వందల ముప్పై నుంచి అంటే బ్రిటిష్ కాలం నాటి నుంచి కూడా మనకి ఒక రూల్ ఉంది. ఏంటయ్యా అదంటే, శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామిని అన్యమతస్తులు ఎవరైనా దర్శించుకోవాలంటే డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేయాలి అనేటువంటి ఒక రూల్ ఉంది. లేదా కన్వర్టెడ్ అయిన వాళ్ళు, అంటే అదర్ ఇంకొక మతంలోకి కన్వర్ట్ అయిన వాళ్ళు ఎవరైనా సరే స్వామివారి దర్శనాన్ని చేసుకోవాలంటే డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టాలి అనేటువంటి ఒక రూల్ ఉంది. ఆ రూల్ అది ఆ గుడి యొక్క సంబంధించినటువంటి రూల్ అది. ఇప్పుడు శబరిమలలో యుక్త వయసులో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఎవరు కూడా స్వామివారి దర్శనానికి వెళ్ళడానికి లేదు. అక్కడ ఒక రూల్ అది. దాని మీద కూడా పెద్ద ఎత్తున దుమారం నడుస్తుంది. కానీ అది ఏంటనంటే మహిళలకి ఎందుకు దర్శనం రాదు స్వామివారి దర్శనం అనేటువంటి ఒక బా అంటే కొంతమందిలో ఉన్నటువంటి బాధ కావచ్చు, కొంతమంది అతి విశ్వాసాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి దగ్గర పలానా వ్యక్తులు దర్శనం చేసుకోవాలనేటువంటి రూలు లేదు, పలాని వాళ్ళ వయసు వాళ్ళు దర్శనం చేసుకోవాలని రూల్ లేదు. సో ఒక్కొక్క గుడికి అనేది ఒక్కొక్క సిద్ధాంతం ఉంది. దాని చరిత్ర, ఆ స్థల పురాణ చరిత్రను బట్టి దానికి ఒక విశిష్టత అనేది ఒక చోట ఉంటుంది. సో అక్కడికి మనం వెళ్ళినప్పుడు ఆ యొక్క ఆచార ధర్మాలని, సాంప్రదాయ పద్ధతుల్ని మనం పాటించడం అనేది మన యొక్క మనిషిగా దేవుడు మనకు ఒక చాలా స్వల్ప జీవితాన్ని ఇచ్చాడు. అంటే దేవుణ్ణి నమ్ముకునే వాళ్ళు మనుషులు రెండు రకాలుగా ఉంటారు. అమ్మా నాన్న ఇద్దరు దాంపత్య జీవితాన్ని నడుపుకొని సంతాన వృద్ధి కోసము, వాళ్ళ యొక్క సంతాన అభివృద్ధి కోసము, భావితరంలో వాళ్ళ వంశాన్ని నిలబెట్టుకోవడం కోసం అని ఆలోచించినప్పుడు మేము పుట్టామనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇది సహజంగా మనిషి మనిషి తత్వాన్ని బట్టి, మైండ్ తత్వాన్ని బట్టి ఉంటుంది. ఇక రెండవ వాడు, మా అమ్మ మా నాన్నకి క్షణికంగా కోరిక తీర్చుకుంటే మేము పుట్టాం అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో వాళ్ళని ఒక రకంగా చెప్పాలంటే మానవ రూపంలో ఉన్నటువంటి మృగాలు అంటారు వాటిని. కాబట్టి రెండు ఆలోచనలు ఒకటే, రెండు ఒకటే. ఏదైనా కారణం ఏంటంటే పిల్లలు పుట్టడానికి కారణమే. కాకపోతే మొదటి దాంట్లో మానవత్వాన్ని చూశాడు, రెండవ దాంట్లో మనిషిలో ఉన్నటువంటి క్రూరత్వాన్ని చూశాడు. అంతే, రెండింటి పెద్ద తేడా ఏం లేదు. రెండింటికి వచ్చినటువంటి తర్వాత వచ్చేటువంటి ఫలాలు రెండు ఒకటే, కానీ ఆలోచన విధానాన్ని బట్టి మనిషి యొక్క వ్యక్తిత్వం అనేది అక్కడ నిలబడిపోతుంటుంది. ఈరోజు సరే pawankalyan గారి మీద పెద్ద ఎత్తున ఆరోపణలు చేసేశారు. ఇప్పుడు pawankalyan గారు తిరుమల తిరుపతి స్వామి వారి దర్శనం చేసుకోవటానికి వచ్చారు. అలిపిరి మెట్ల మార్గం ద్వారా వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత ఏదైతే పద్మావతి గెస్ట్ హౌస్లోకి వెళ్ళారో, సరే అక్కడ ఆయన ఎక్కడైతే స్టే చేస్తున్నాడో అక్కడ స్వామివారి డిక్లరేషన్ ఫామ్ తీసుకొచ్చి తన మీద ఆరోపణలు వచ్చాయి కాబట్టి తను సంతకం చేశాడు. ఎందుకంటే నాకు స్వామివారి మీద నమ్మకం ఉంది. అయినా క్రిస్టియన్కి వెళ్ళి చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తాడా చేయడని మేము అడగట్లేదు, లేకపోతే మసీదుకి వెళ్ళి నమాజ్ చేస్తాడా చేయట్లేదని మేము అడగట్లేదు. ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి వచ్చాడు కాబట్టి ఆయన మీద గతంలో ఆయన భార్య క్రిస్టియన్ సంబంధించిన వ్యక్తి అని చెప్పి మీరు అడిగారు కాబట్టి ఆయన క్లారిఫై చేశాడు. ఎస్, నాకు వెంకటేశ్వర స్వామి మీద అపారమైనటువంటి నమ్మకం ఉంది, భక్తితోటే స్వామివారి దర్శనం చేసుకోవడానికి నేను సముఖంగా ఉన్నానని చెప్పేసి pawankalyan గారు డిక్లరేషన్ ఫామ్ ఇచ్చాడు. తర్వాత ఆయన ఏదైతే ఆయన రెండవ కుమార్తె ఉన్నారో ఆమె చేత కూడా డిక్లరేషన్ ఫామ్స్ ఇప్పించాడు, సంతకం పెట్టేశాడు. ఇక్కడ ముఖ్యంగా మెయిన్గా చూడాల్సింది pawankalyan గారికి గతంలో కంటే కూడా చూస్తే నిజంగా నేను ఆయన వ్యక్తిత్వానికి నేను చాలా ఫిదా అవుతున్నా. ఒకప్పుడు pawankalyan గారు అంటే ఏదో ఒక ఆవేశంతో మాట్లాడే రాజకీయ నాయకుడు అలాగా చూసాం తప్పనిచ్చి, కానీ ఇప్పుడు చూస్తే ఒక తనని తాను మార్చుకొని భావితరానికి ఒక రాజకీయ పార్టీని రూపశిల్పి చేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడిగా ఎదగబోతున్నాడు pawankalyan గారు. సామాన్య ప్రజలలో కూడా ఒక సుస్థిర స్థానాన్ని సంపాదించుకోబోతున్నారు pawankalyan గారు అనేది ఇక్కడ నాకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడా కూడా pawankalyan గారు తను ఒక డిప్యూటీ సీఎం, అలాగే ఆయన ఒక హిందూ మాల వేసుకున్నాడు, ఇంకా అంతకంటే ఏం కావాలైనా హిందూ అంటానికి అని చెప్పేసి ఆయన ఆర్గ్యూ చేయలా. ఓకే, మీరు ఆరోపణ చేశారు, నేను డిక్లరేషన్ ఫామ్ మీద సైన్ చేశాను, నా కుమార్తె చేత చేయించాను డిక్లరేషన్ ఫామ్ మీద, అవసరమైతే నా భార్య కూడా స్వామి దర్శనం చేసుకోవడానికి నాకు ఇష్టం ఉంది, చూస్తాను స్వామివారిని అంటే డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టిస్తాను, నా కుమారు చేత కూడా పెట్టిస్తాను ఒకవేళ మీరు అబ్జెక్షన్ పెడితే. ఎందుకంటే మానవుడు దేవుడి కంటే గొప్పవాడేం కాదు. ఈరోజు మనకి ఇచ్చినటువంటి జీవితం అంతా కూడా భగవంతుడు ఇచ్చినటువంటిదే. ఏది నేను ఇంకా చెప్పాను, మానవ రూపంలో ఆలోచిస్తే, ఇక మృగం రూపంలో ఆలోచిస్తే నేను చెప్పేది ఏం లేదు. కాబట్టి ఆయన కంటే మనం గొప్పవాళ్ళం ఏం కాదు. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రూల్ ఉన్నప్పుడు ఆ రూల్ని మనం పాటించాలి, ఆ రూల్ని మనం పాటించాలి. అంతేగాని నాది నా మతం మానవత్వం ఇట్లాంటి వంకాయ కబుర్లు టెంకాయ కబుర్లు చెప్తే దాన్ని చెప్పే వాళ్ళని ఏమంటారో ఆలోచించుకోవాలి. ఇప్పుడు pawankalyan గారు డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టిన చేత పెట్టినంత మాత్రాన pawankalyan గారు pawankalyan గారు చర్చికి వెళ్ళకూడదని కాదు, చర్చికి వెళ్ళి నమాజ్ చేయకూడదని కాదు, సారీ చర్చికి వెళ్ళి ప్రార్థన చేయకూడదని కాదు, మసీదుకి వెళ్ళకూడదని కాదు, మసీదుకి వెళ్ళి ప్రార్థన చేయకూడదని రూల్ ఏం లేదు.
ఈ రోజు ఉన్నటువంటిది ఏంటనంటే వెంకటేశ్వర స్వామిని మేము దర్శించుకోవటానికి ఆయన మీద మాకు అపారమైనటువంటి నమ్మకం ఉంది అనేటువంటి డిక్లరేషన్ ఫామ్ ఇవ్వటమే. దాన్ని ఇవ్వటానికి దాన్ని ఇవ్వటానికి ఏంటి నా మతం మానవత్వం రాసుకోపు డిక్లరేషన్లో అంటే నువ్వు నువ్వు అంటే ఒక దేవుడితోటి కూడా నువ్వు ఆ రకంగా మాట్లాడుతున్నావంటే ఆలోచించుకోవాలి, ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు pawankalyan గారు ఇచ్చారుగా, ఏ నువ్వు ఇవ్వటానికి ఏమి వచ్చిన ఇబ్బంది ఏంటి? ఐదేళ్ళు నేను ఉన్నాను, స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాను అన్నావు. పట్టు వస్త్రాలు భార్యాభర్తలు లేకుండా ఎవరైనా పట్టు వస్త్రాలు సమర్పించారా? మరి నువ్వు ఎట్లా సమర్పించావు? నువ్వు నిజంగా హిందూ మతాల మీద విశ్వాసాలు ఉంటే ఎవరు కూడా సమర్పించకూడదు అట్లాగా. కాబట్టి ఇవన్నీ ఏంటనంటే ఒక చోటుకు వెళ్తున్నామంటే అక్కడ ఉన్నటువంటి నియమ నిబంధనల్ని మనం ఆవరింపుకొని ఆ ప్రాంతానికి అనుగుణంగా మనం వెళ్ళాలి తప్ప నుంచి వాటన్నిటిని మేము తుడిచేస్తాం, తీసేస్తాం, నా ఇష్టం, నేను గతంలో వచ్చాను, నేను ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశాను కాబట్టి నేను ఎవరికి డిక్లరేషన్ ఫామ్ ఇవ్వను, నాకు అవసరం లేదు అని అంటే అది అది ఏ లెక్కలోకి వస్తుందో ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు pawankalyan గారు చేసినటువంటి నిర్ణయానికి మాత్రం నిజంగా నేను మనస్ఫూర్తిగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. చాలామంది వ్యక్తుల యొక్క మనోభావాల్ని, స్వామి భక్తుల యొక్క మనోభావాల్ని గౌరవించాడు. ఆయన కూడా చెప్పొచ్చు, నేను నేను హిందూ, నా పిల్లలు కూడా హిందువులే, ఎట్లా హిందువులే, ఎందుకు మేము డిక్లరేషన్ మీద సైన్ చేయాలని అడగొచ్చు. కానీ ఆయన ఆయన ఆలోచించింది ఒకటే ఆలోచించాడు, దేవుడి కంటే మనం గొప్పవాళ్ళం కాదు. ఈరోజు మనకి ఇంత పెద్ద మంచి లైఫ్ ఇచ్చింది దేవుడు కాబట్టి అందుకే ఆయన డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం ఇచ్చాడు. కొంతమంది వ్యక్తులు ఉంటారు, ఏదేదో మాట్లాడుతుంటారు సోషల్ మీడియాలో, పిచ్చి పిచ్చి డైలాగులు, స్క్రిప్ట్ ఎవడో రాసిన స్క్రిప్ట్ డైలాగులు చదువుతా మాట్లాడతారు. ఏం మాట్లాడతారు ఎవరికి అర్థం కాదు. ఏంటి నువ్వు దేవుడి కంటే గొప్పోడివా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ రూపుమాపడానికి వచ్చినటువంటి సంఘ సంస్కర్తవా ఏంటి? నాకు అర్థం కావట్లే. ఎవరికంటే గొప్ప నువ్వు? నిన్నేమి ఆలయాల్లోకి ప్రవేశించొద్దని ఎవరు చెప్పలేదు, గుళ్ళోకి రావద్దని ఎవరు చెప్పలేదు, గుళ్ళోకి వస్తే అడ్డుకుంటామని ఎవరు చెప్పలేదు. అక్కడ చెప్పిన క్లియర్గా చెప్పింది ఒకటే, అక్కడ ఉన్నటువంటి ఆ స్థల ప్రాధాన్యతని బట్టి అక్కడ ఉన్నటువంటి నియమ నిబంధనల్ని మనం గౌరవించాలి. స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు పంచ, లుంగి, అలాగే ధోతి ధరించి మాత్రమే స్వామివారి దర్శనం చేసుకోమంటారు. అదేం తప్పు కాదు, అక్కడ సాంప్రదాయం అది. ఏ లేదు నేను స్కార్ట్ వేసుకొస్తాను, ఇక్కడ దాకా వేసుకొస్తాను, నా విధానం ఇదే, నా మాట ఇదే, నా వస్త్రాలంకరణ ఇదే, లేకపోతే నన్ను నేను నేను మానవత్వ కోణంలో ఈ డ్రెస్లే వేస్తారని అయితే ఇతండం చేసేవాళ్ళని ఏమంటారు ఏమో నాకైతే అర్థం కావట్లేదు. కాకపోతే ఇప్పటికైనా మారాలి, వ్యక్తుల ఆలోచన మారాలి. మారితేనే భవిష్యత్తులో రాజకీయ మనుగడ ఉంటుంది. ఈరోజు pawankalyan గారు చేసిన విధానానికి వైఎస్ఆర్సీపీలో చాలామంది pawankalyan విమర్శించే వాళ్ళందరికీ కూడా ఇప్పుడు దాని మీద మీరు సమాధానం చెప్పాలి. మీరు మీరు అందరూ సమాధానం చెప్తారని నేను కోరుకుంటున్నా.